ఈరోజు ఈ విగ్రహాల పంపిణీ స్మార్ట్ సిటీ వారు ఏర్పాటు చేసినందుకు మా గణేష్ కేంద్ర సమితి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రేపు వినాయక చవితి సందర్భంగా నంద్యాల ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మా గణేష్ కేంద్ర సమితి తరఫున నంద్యాల ప్రజలకు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ మట్టి విగ్రహాలు అనేవి చాలా ఇంపార్టెంట్. రాబోయే కాలంలో మనం ఈ మట్టి విగ్రహాలను ఎక్కడ వేస్తున్నాం అంటే చెరువులో వేస్తున్నాము. వేస్తే మంచిగానే ఉంటుంది. కానీ మన ఫాస్ట్ ప్యాలెస్ విగ్రహాలను చెరువులో కలుపుతున్న ఆ కలుషితమైన ఆ వాటరే మనం మళ్ళీ డ్రింకింగ్ వాటర్ మనం సేవిస్తున్నాము. అది చాలా ఇదిగా ఉంది. రాబోయే కాలంలో వంటి మంగళ విగ్రహాలు ప్రతి ఒక్కరూ పాటించి పర్యావరణాన్ని, వాటర్ కాలుష్యాన్ని అందరూ మంచిగా చూసుకోవాలని కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి గణేష్ ఉత్సవ కేంద్ర సమితి తరఫున ధన్యవాదాలు మీకు తెలియజేసి స్మార్ట్ సిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా స్మార్ట్ సిటీ ప్రజలు, స్మార్ట్ సిటీ వాళ్ళకు నాకు ఈ, ఆ, అవకాశం ఆ- అవకాశం ఇచ్చిన వాళ్ళకి ప్రత్యేకంగా thanks చెప్తున్నాను. ఫస్ట్ టైం ఈ వినాయక చవితికి మేము స్పాన్సర్ చేయడం అనేది, వాళ్ళు వచ్చి పిఓపి కన్నా మట్టి విగ్రహాలు మనం ముందుకెళ్ళి మనము అవగాహన ఆ, కలిగిస్తామని చెప్పి, ఇంకా మనం మన నంద్యాలలో మన చెరువుని కాపాడుకుందాం అనే ఒక కాన్సెప్ట్ వచ్చినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. మన వాతావరణం, మన చెరువులు ఇవన్నీ కాపాడుకుంటేనే కదా మనం జీవితంలో మ- మనం కూడా పొల్యూషన్ నుంచి మన ఆరోగ్యాలు ఇంకా కాపాడుకుంటామని చెప్పి వాళ్ళు ఒక కాన్సెప్ట్ వచ్చినప్పుడు నేను సరే ఈ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది, నేను మొత్తం స్పాన్సర్ చేస్తానని చెప్పి చే- ఆ, ఒప్పుకున్నాను.
భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి రోజు మనం వినాయక చవితి జరుపుకోవడం ఆనవాయితీ. మరి పూర్వకాలం నుండి కూడా వినాయకుడిని మన ఇళ్లలో ప్రతిష్ఠించుకొని పూజ చేసి నిమజ్జనం చేయడం ఆనవాయితీ. అయితే మన పురాణాలు గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే మట్టి వినాయకుడినే మనము పూజించేవారం పూర్వం. అయితే కాలక్రమేణా మనము ఈ ఆర్భాటాలకు పోయి ఈ మధ్యకాలంలో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఈ విగ్రహాలు చేయడము, మరి సైజ్ విషయంలో కూడా ఒకరికొకరు పోటీపడి చేయడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. మట్టి మట్టినే మనకు పురాణాలు కానీ ఏదైనా సరే మట్టితో చేసిన విగ్రహాలనే మనం వాడాలని చెప్పి కోరుతున్నారు. అలాగే స్మార్ట్ సిటీ నంద్యాల వారు మరి ఈ పర్యావరణ హితంగా నంద్యాల పట్టణంలో దాదాపుగా వెయ్యి విగ్రహాలు పంపిణీ చేయడము, మరి వాళ్ళందరికీ ఈ సందర్భంగా అభినందిస్తూ, మరి చేయి చేయి కలిపి మనం ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుతున్నాను. ఆచార్య వరాహమిహిరుడు కూడా తాను రాసిన గ్రంథంలో మట్టి విగ్రహాల ప్రతిష్ట విశిష్టత గురించి చెప్పారు. కాబట్టి మట్టి విగ్రహమే మనకు ఫస్ట్ నుండి ఆచారము సాంప్రదాయం ఉంది కాబట్టి ఆ సాంప్రదాయాన్ని మనం కాపాడుకుంటూ మట్టి విగ్రహాల వాడకాన్ని మనము తప్పకుండా ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ప్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తర్వాత ఈ కెమికల్స్ వల్ల ఏమైందంటే ఈ నీళ్ళలో అవి కరగవు, మన మన వాటరే మనకు పొల్యూషన్ అవుతుంది. కాబట్టి దాని నుండి మనం కాపాడుకోవాలంటే మట్టి విగ్రహాల వాడకాన్ని మనం తప్పకుండా పూజించాలి. ఈ కల్చర్ని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన స్మార్ట్ సిటీ నంద్యాల వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై హింద్.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా మన నంద్యాల స్మార్ట్ సిటీ ఈ యొక్క ఆర్గనైజేషన్ తరపు నుంచి మట్టి విగ్రహాల పంపిణీ జరుగుతున్న కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా ప్రజలకు ఏదైనా మనము సమాజం మేలు కొరకు సహాయం వాళ్ళకి ఎటువంటి సూచనలు చేయడానికి ఈ అవకాశాన్ని ఇచ్చిన మాకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ విగ్రహాల పంపిణీ స్మార్ట్ సిటీ వారు ఏర్పాటు చేసినందుకు మా గణేష్ కేంద్ర సమితి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రేపు వినాయక చవితి సందర్భంగా నంద్యాల ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మా గణేష్ కేంద్ర సమితి తరఫున నంద్యాల ప్రజలకు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ మట్టి విగ్రహాలు అనేది చాలా ఇంపార్టెంట్. రాబోయే కాలంలో మనం ఈ మట్టి విగ్రహాలను ఎక్కడేస్తున్నామంటే చెరువుల్లో వేస్తున్నాం, వేస్తే మంచిగానే ఉంటుంది. కానీ మన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ఈ చెరువులో కలుపుతున్న ఆ కలుషితమైన ఆ వాటరే మనము మళ్ళీ డ్రింకింగ్ వాటర్గా మనం సేవిస్తున్నాము. అది చాలా ఇదిగా ఉంది. రాబోయే కాలానికి ఇటువంటి మట్టి విగ్రహాలు ప్రతి ఒక్కరూ పాటించి పర్యావరణాన్ని, వాటర్ కాలుష్యాన్ని అందరూ మంచిగా చూసుకోవాలని కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ గణేష్ ఉత్సవ కేంద్ర సమితి తరఫున ధన్యవాదాలు మీకు తెలియజేస్తూ స్మార్ట్ సిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రముఖులందరికీ, అలాగే నిర్వాహకులకి నా నమస్సుమాంజలు. ఈరోజు చాలా చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీ వారు నిర్వహిస్తున్నందుకు నిజంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దాదాపుగా వెయ్యి కుటుంబాలకి ఈ మట్టి విగ్రహాలను సప్లై చేసి వెయ్యి కుటుంబాలకి ఈ మట్టి విగ్రహాలకు పూజ చేసుకునేటువంటి అవకాశాన్ని స్మార్ట్ సిటీ కండక్ట్ చేస్తున్నందుకు నిజంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇదే భావంతో ముందుకు కూడా మా చాలామంది ముందుకు వచ్చి ఎవరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా విగ్రహాన్ని ఇంట్లో పూజించుకునే స్థాయికి నంద్యాలపట్నం రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే మనం సైజు ఎంతది అన్నటువంటిది కాదు, భక్తికి సైజు చిన్నగా ఉన్నా కూడాను మనం భక్తి భావంతో చేస్తే అదే చాలా మంచిది అన్నటువంటి భావంతో మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడు పెద్ద పెద్ద పెళ్ళిళ్ళలో కానీ లేదా పెద్ద పూజలు చేసేటువంటి కార్యక్రమాల్లో కూడా కేవలం పసుపుతోటి చిన్న వినాయకుడిని ప్రతిష్ఠించి అక్కడ పూజలు చేసటం చేయటం మనం గమనించాలి. కాబట్టి పూర్తి ఆవేశాలకు పోకుండా, ఆర్భాటాలకు పోకుండా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను సృష్టి మనం ప్రతిష్ఠించడం అన్నటువంటిది మంచి సాంప్రదాయం కాదు అన్నటువంటి విషయాన్ని ప్రజలు గమనించాలి. అలాగే వినాయక చవితి రోజున పూజ చేసేటువంటి పూజా సామాగ్రి ఏదైతే ఉందో ఆ సామాగ్రిని తీసుకెళ్లి చెరువుల్లో కానీ నీళ్ళలో కలపడం వల్ల ఆ పవర్ మంచిగా ఆ నీళ్లు తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది, ఆరోగ్యకరమైనటువంటి నీళ్లు తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి వస్తువుల ప్రభావం ఆ నీటి మీద వస్తుంది అన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అలా కాకుండా చెరువులు నాశనం చేసే పద్ధతుల్లో, అలాగే నదులను నాశనం చేసే పద్ధతిలో మనం ప్రయత్నం చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ మనం చేస్తున్నాం. మరోసారి ఈ వెయ్యి మట్టి విగ్రహాలని ఇస్తున్నందుకు స్మార్ట్ సిటీ వారిని, అలాగే గణేష్ ఇద్దరిని మీరందరూ కూడా ఇక్కడ కలిసి కార్యక్రమం చేసినందుకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఉద్దేశించి.
శుభాకాంక్షలు అండి. అట్లానే మన ఈరోజు స్మార్ట్ సిటీ నంద్యాల వాళ్ళు ఈరోజు మట్టి విగ్రహాన్ని అందరినీ పంచుతున్నారు. ఇది చాలా మంచిది. ఇది వాళ్ళు ఎన్వైర్న్మెంట్ని దృష్టిని పెట్టుకొని వీళ్ళందరూ ప్రతి ఒక్కరిని ఏమంటే మట్టి వినాయకుడిని ఇది చేయాలా, ఎందుకంటే మనం ఏమంటే ఇది తొందరగా ఇది మీ ఏమంటే వాటర్లో వేస్తే ఇది అయిపోతుంది, ఇంకా మొత్తం ఇది అయిపోతుంది. దానికోసమే ఇవాళ ఎన్వైర్న్మెంట్ని దృష్టి పెట్టుకొని వీళ్ళంతా ముందుకు వచ్చినారు. ఇది ఇప్పటి నుంచి కాదు, దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇట్లానే నంద్యాలలో అన్ని మతాలు, ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ అందరూ కలిసిమెలిసిగా అంద అన్ని ఫెస్టివల్ సెలబ్రేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. వన్ ఆఫ్ the organiser మన దీపక్ కూడా, వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదాలు.
ముఖ్యంగా స్మార్ట్ సిటీ పేజ్ వాళ్ళకి ఈ కార్యక్రమాన్ని ముందుకొచ్చి నన్ను అడగడం ద్వారా నాకు చాలా సంతోషమైంది. దీనికోసం ఈ స్పాన్సర్షిప్ చేయడానికి మెయిన్ మా ఫాదర్ కూడా ఒక రీజన్ అనమాట. ఎందుకంటే వారు గత ఇరవై సంవత్సరాలుగా వినాయక చవితి
వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణాన్ని పరిరక్షించుకునే విధంగా మేము ప్రతి సంవత్సరం మట్టి విగ్రహ విగ్రహాలు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈసారి మా వంతు కృషిగా మేము విగ్రహాలు పంపిణీ చేసే కార్యక్రమంలో మేము వెయ్యి విగ్రహాలను పంపిణీ చేస్తున్నాం చేస్తున్నాము. దీనికి సహకరించిన దాత గంగిశెట్టి దీపక్ కుమార్ గారు తన వంతుగా ముందుకొచ్చి మాకు ఈ వెయ్యి విగ్రహాలకు స్పాన్సర్ చేసి మొత్తం కార్యక్రమాన్ని తనే మీద వేసుకొని విజయవంతంగా చేసినందుకు ముందుగా ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ అలాగే మన వంతు సహాయంగా పర్యావరణాన్ని పర్యావరణాన్ని రక్షించుకునే విధంగా మన వంతు సహాయంగా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.